నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజైతే ఇంట్లో పప్పు తోటకూర చేశానండి. ఒక 2 కట్టలు మిగిలిపోయాను. ఇలాగ తోటకూర వడలు అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చాలా చాలా బాగున్నాయండి. పైన కంచిగా, లోపల స్మూత్గా, తింటుంటే మధ్యలోని ఆ శనగపప్పు బద్ద క్రంచీగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ భలే బాగున్నాయండి. మరి నేను చేసిన రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. తగినన్ని నీళ్లు వేసుకొని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకొని ప్రక్కన పెట్టుకోవాలి. అలాగే 2 కట్టల తోటకూర ఉండిపోయిందని చెప్పాను కదండి, వాటిని కాడలు అయితే తీసేసుకొని కేవలం ఈ మొదలు మాత్రమే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద ముక్కలు చేసుకోకూడదు, చిన్నగా తురుముకోవాలి. ఈ విధంగా శనగపప్పుని ఒక 3 సార్లు కడిగేసుకొని ఇలాగ జాలీ ద్వారా వడకెట్టుకోండి. నీరు అన్నది కిందికి వెళ్ళిపోతుంది. మిక్సీ జార్లోని పప్పునంతటిని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని ఎటువంటి వాటర్ వేయకుండా ఈ విధంగా నేను చూపించిన విధంగా మధ్య మధ్యలో పప్పు బద్దలు ఉండాలండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో మీకు చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం ఎవరు తయారు చేసినా కూడా ఈజీగా చేసేస్తారు. 2 కప్పుల తోటకూర తురుము అయితే వేసుకున్నానండి. ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతోటి 2 కప్పుల తోటకూర తురుము వేసుకున్నానండి. ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే ఈజీగా చేసేస్తారు. ఫస్ట్ తోటకూరని శనగపప్పు పేస్ట్ అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. రెండింటిని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోండి. అలాగే కొంచెం అంత కరివేపాకును కూడా తుంచి వేసుకోండి. కరివేపాకు గారెల్లోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తోటకూర వేసాం కదా అదే కలర్లో ఉందని అనుకోవద్దు. కరివేపాకు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం అంత కొత్తిమీర తరుగును కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం అంత పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇన్ని ఉల్లిపాయలు వద్దనుకుంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోండి. దీన్ని అంతటిని చక్కగా ఈ విధంగా కలిసేలా కలుపుకోవాలండి. చేతిలోకి చిన్న ముద్దను తీసుకొని ఈ విధంగా ఉండను చేసుకున్న తర్వాత అరిచేయికి నీళ్లు కానీ నూనె కానీ రాసుకొని వడల్లా ఒత్తుకోవడమేనండి. దీనికి హోల్ పెట్టాల్సిన అవసరం లేదు మధ్యలోని. ఈ విధంగా పల్చగా ఒత్తుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కడాయికి ఎన్ని పడతాయో అన్నింటినీ ఈ విధంగా ఆయిల్లో డ్రాప్ చేసేసుకోవడమే వడలని. మీడియం ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలండి, సిమ్లో కాదు. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా మధ్యన కూడా వేగుతుంది, పైన కూడా మంచి కలర్ అనేది వస్తుంది. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టుకోండి.
అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన తోటకూర గారెలు అనేవి రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, ఎంత మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఆ శనగపప్పు కూడా ఫ్రై అయి తింటూ ఉంటే నోట్లోకి భలే బాగుంటుందండి. లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. పైన కంచిగా లోపల స్మూత్గా తింటుంటే భలే బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి నేను చేసిన ఈ తోటకూర గారెలు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎవరు ఫస్ట్ టైం ట్రై చేసినా చక్కగా ఈ మెజర్మెంట్ చూసి మీరు కూడా ఫస్ట్ టైం అయినా ఈజీగా చేసేస్తారు. చాలా చాలా బాగుంటాయండి. మరి నేను చేసిన రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.